అందరికీ నమస్కారం. రథసప్తమికి ప్రారంభించి సంవత్సరం పాటు చేసుకుని ఉద్యాపన చేసుకునే నోము కథల్లో భాగంగా ఈరోజు ఈ వీడియో వచ్చేసి కన్నె తులసమ్మ నోము కథ. ఈ నోముకి కథ కూడా ఉందండి. ఈ వీడియోలో కథ కూడా వివరించాను. వీలైన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకొని ప్రతిరోజు చదువుకోవచ్చు. ఈ కన్నె తులసమ్మ నోము ఇద్దరు చేస్తారండి. ఒకటి పెళ్లి కాని అమ్మాయిలు, కన్నెలు అంటే రజస్వర కాని వారు ఉంటారు కదా, వాళ్ళు కూడా చేస్తారు. ఇంకొకటి పెళ్ళైన ఆడవాళ్ళు కూడా చేస్తారు. పెళ్ళైన వాళ్ళు మంచి సౌభాగ్యం కావాలని చెప్పి చేస్తారు. పెళ్లి కాని అమ్మాయిలు మంచి భర్త కావాలని, తల్లిదండ్రుల ప్రేమానురాగాలు ఎప్పటికీ అలాగే ఉండాలని ఈ నోము చేస్తారండి. ఈ కన్నె తులసమ్మ నోము కథ పట్టుకునే రోజు తులసమ్మ దగ్గర దీపం పెట్టి, తులసి చెట్టుకు నీళ్లు పోసి, పూలు పెట్టి, అలాగే నైవేద్యం పెట్టి, పసుపు కుంకుమ అక్షంతలు వేసి 5 ప్రదక్షిణలు చేసి, తులసమ్మది కథ ఉందండి. కన్నె తులసమ్మ కథ ఉంటుంది. ఆ కథ చదువుకోవాలి. చదువుకునేటప్పుడు అక్షంతలు చేతిలో పట్టుకోవాలి. చేతిలో పట్టుకొని ఈ కథ చదువుకొని కథ పూర్తి అయిన తర్వాత అక్షంతలు తలపైన వేసుకోవాలి. ఇలా ప్రతిరోజు చేస్తూ ఉండాలి. ఒకవేళ తులసమ్మ దగ్గర కూర్చొని కథ చదువుకోవడం కుదరకపోతే దేవుడి దగ్గరే కూర్చొని కథ చదువుకొని అక్షంతలు తలపైన వేసుకోవాలి. కన్నె తులసమ్మ నోము కథ. ఒక చిన్నది సవతి తల్లి పోరు పడలేక కన్న తల్లి గారింటికి అంటే అమ్మమ్మ గారింటికి వెళ్ళిపోయెను. సవతి తల్లి ఆ పిల్లను తీసుకురమ్మని భర్తను వేధించెను. కానీ అతడందులకు అంగీకరింపక ఆమెనే వెళ్ళి పిల్లలను తీసుకురమ్మని చెప్పెను. ఇంకా చేయునది లేక ఆమె సవతి పిల్లలను తీసుకుని వచ్చుటకు ఆమె పిల్ల అమ్మమ్మ గారింటికి వెళ్ళి పిల్లలను పంపమని ఆమె తాతను అడిగాను. ఎంతో నిష్ఠూరం మీద ఆ పిల్లలను తీసుకుని వచ్చెను. ఒకనాడు ఆ పిల్లకు తన పిల్లనిచ్చి ఎత్తుకోనమని చెప్పి అరిసె ముక్క పెట్టి ఆమె తులసమ్మకు పూజ చేసుకొనెను. అది చూచి ఆ పిల్ల సవతి తల్లి వెళ్ళిన తరువాత అరిసె ముక్కను నైవేద్యం పెట్టి తులసమ్మను పూజించెను. ఆ చిన్నదాని భక్తికి మెచ్చి తులసమ్మ ప్రత్యక్షమై, చిన్నదానా, నీవు పూర్వజన్మలో కన్నె తులసమ్మ నోము నోచి ఉల్లంఘించుట చేత ఈ జన్మలో నీకు తల్లి లేకపోయినది. అందుచేత నీవు కష్టములు పడవలసి వచ్చినది. కావున నీవు నోమును నోచుకొని సుఖపడుము అని సెలవిచ్చి మాయమయ్యెను. ఆ పిల్ల ఆ నోము నోచుకొని ఏడాదైన తర్వాత ఉద్యాపనము చేసుకొనెను. అప్పటి నుండి ఆమె సవతి తల్లి ఆమె యందు ప్రేమ కలిగి ఆమెను సొంత బిడ్డ వలె చూచుకొనెను. ఉద్యాపనము. ఈ కథ ఉద్యాపన ఏంటంటే, తులసమ్మకు 13 జతల అరిసెలు నైవేద్యంగా పెట్టి పూజ చేసి ఒక కన్యకు తలంటు నీళ్లు పోసి పరికిని రవికే ఇచ్చి అరిసెలు వాయనంగా ఇవ్వవలెను. ఇలా ప్రతిరోజు కథ చదువుకొని అక్షంతలు తలపైన వేసుకోవాలి. ఇలా సంవత్సరం పాటు చేయాలి. సంవత్సరంలో మధ్యలో ఎప్పుడైనా కూడా ఈ కథను ఉద్యాపన చేసుకోవచ్చు. ఈ ఉద్యాపన కొరకు 13 జతల నేతి అరిసెలండి. నేతిలో వేయించిన అరిసెలు తులసమ్మ ముందు పెట్టాలి. అంటే ఉద్యాపన రోజు మంచిగా తులసమ్మకు పూజ చేసుకొని నేతి అరిసెలు చేసి 13 జతల అరిసెలు నైవేద్యంగా పెట్టాలి. ఈ 13 జతలు వాయనంగా ఇస్తాం కాబట్టి తులసమ్మకు వేరే అరిసెలు నైవేద్యంగా పెట్టుకోవాలి. ఒక కన్యను పిలిచి ఆమెకు తలంటు స్నానం పోసి ఆమెకు పరికిని, రవికిల గుడ్డ, గాజులు, బొట్టు, కాటుక ఇవన్నీ కూడా ఇవ్వాలండి. తను ఏమేమి పెట్టుకుంటుందో అవన్నీ ఐటమ్స్ కూడా ఇవ్వచ్చు. ఇంకా దానితో పాటు తాంబూలం కూడా ఇవ్వాలి. తమలపాకులు, తాంబూలము, ఇంకా పారాణి ఇవన్నీ పెట్టాలి. పూలు ఇవ్వాలి.
అంటే పసుపు, కుంకుమ, పారాణి, తాంబూలము, బట్టలు, వీటితో పాటు తను ఏమేమి పెట్టుకుంటుందో ఐటమ్స్ అవన్నీ కూడా ఇస్తారండి. ఈ అరిసెలు 13 జతల అరిసెలు, వీటితో పాటు బట్టలు, ఇంకా తాంబూలము ఇవన్నీ కూడా ఇచ్చి కన్నెతులసమ్మ నోము ఉద్యాపన చేసుకోవాలి.